మాది నిజామాబాద్ జిల్లా ఏర ఎర్రట్ల గ్రామం ఎరట్ల గ్రామంలో ఒక సెంటిమెంట్ ఉంది ఎర్రట్ల గ్రామంలో ప్రతిపక్ష నాయకుడిగా ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ ముఖ్యమంత్రి అవుతారని ఒక సెంటిమెంట్ ఉంది అందులో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆనాడు ఎన్టీ రామారావు టీడీపీ పార్టీ స్థాపించిన తర్వాత మా ఎర్రట్ల గ్రామానికి ప్రచారంలో భాగంగా ఎర్రకి రావడం జరిగింది అదే బస్టాండ్ వద్ద ప్రచారంలో భాగంగా ఆనాడు మాట్లాడడం జరిగింది ఆయన మాట్లాడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి రావడం జరిగింది తర్వాత అదే సెంటిమెంట్లో భాగంగా ఆనాడుకి మన సురేష్ రెడ్డి మాజీ అప్పుడు ఉన్న ఎమ్మెల్యే సురేష్ రెడ్డి గారు ఈ సెంటిమెంట్ ఉందనే ఉద్దేశంతో ఈ ర్యాలీ ఏదైతే ఉందో ఈ ప్రోగ్రామ్ ఇట్లా మూర్త నుండి కమలపల్లి అయ్యేదాన్ని మూర్త నుండి ఎరట్ల నుండి కమలపల్లికి రోడ్డు మలిపి ఆ సెంటిమెంట్లో భాగంగా ఆనాడు ఆనాడు సురేష్ రెడ్డి గారు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉండే రెండు వేల నాలుగులో ఎరట్ల గ్రామానికి అదే బస్ స్టాండ్లో మాట్లాడించడం జరిగింది ఆయన కూడా ముఖ్యమంత్రి రావడం జరిగింది అందులో భాగంగానే మొన్న ఆసియా జోడో భాగంగా మన పేదమ్మ ప్రియతమ్మ రెడ్డి గారు మన జిల్లాలు అడిగెట్టే ముందు ఈ బాల్గొండ జరుగులో నూట పది గ్రామాలు ఉన్నాయి నూట పది గ్రామాల్లో ఏ గ్రామంలో ఆయన సభ ఉండాలని జిల్లా కమిటీ అనుకున్ననాడు అప్పుడు ఏరుగడ్ల ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి ఇద్దరు ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి ఈ సెంటిమెంట్ మనకు కల అని చెప్పి ఇది నూట పది గ్రామాలు బాల్కొని దుర్గంలో ఉన్న నూట పది గ్రామాలను కాదని ఒక ఏరగడ్ల గ్రామంలో పెట్టాలనే ఉద్దేశంతో నాన్న సెంటిమెంట్లో ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం కాబట్టి ఎర్రలో పెట్టాలని చెప్పి ఆయన ఆయన నిర్ణయించుకోవడం జరిగింది అందులో భాగంగా బాధితుల్లో భాగంగా మన రేవంత్ రెడ్డి గారు ఎర్రెడ్లకు రావడం అదే ప్లేస్లో మళ్ళీ ఆయన మాట్లాడడం జరిగింది ఆ మాట్లాడిన నాడే మేము ఏర గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమకర్తల తరఫున మేము ఒక ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఒక అక్కడ ఉన్న పక్క చెట్టుకు ముడుపు కట్టడం జరిగింది ఆయన రోడ్లో వెడవలుపులో భాగంగా అన్ని పక్క చెట్లు తీసేసినా కానీ ఈ చెట్టు ముడుపున్నా అని చెప్పి తీజాక అక్కడ అట్లా పెట్టడం జరిగింది ఆయన ముఖ్యమంత్రి కావాలని మేము మొక్కుకొని దేవుడికి మొక్కుకొని ముడుపు కట్టడం జరిగింది మా కార్యకర్తలు అది ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన విడిపించాలని ఆనాడు అనుకున్నాం ముఖ్యనం కాబట్టి దీని తర్వాత నెల ఒక సంవత్సరం లోపే ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి ఆయన తప్పక ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి మాకు సంతోషం ఉంది మా నాయకుడు ముఖ్యమంత్రి అయినందుకు మళ్ళీ అదే హోదాలో మా గ్రామానికి వచ్చి మేము ఏదైతే కార్యకర్తలు కట్టిన ముడుపును ఇప్పి మా గ్రామంలో ఏదైతే సెంటిమెంట్ ఉంది కాబట్టి ఇప్పితే మళ్ళీ మరోసారి రెండోసారి కూడా మళ్ళీ ఐదేళ్ళ తర్వాత కూడా ముఖ్యమంత్రి మా రెడ్డి కావాలని కోరుకుంటున్నాం అందులో భాగంగానే మాకు ఏరళ్ల గ్రామానికి వచ్చి మా గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదుకొని దత్త తీసుకోవాల్సిందిగా మన రెడ్డి గారిని కోరుచున్నాం ఒక ఏంటంటే జరిగింది గత ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు మా ఏరిగట్ట గ్రామం మీద భాగంగా మరియు రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు మరియు రెండు వేల ఇరవై మూడు మూడులో పాదయాత్ర భాగంగా రేవంత్ రెడ్డి గారు ఈ ఈ గ్రామం నుంచి వెళ్ళడం జరిగింది జరిగేటప్పుడు మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలా అవుతాడు అనే ఉద్దేశంతో ఈ చెట్టు ఒక ముడుపు కట్టడం జరిగింది మరి అదేవిధంగా మా కార్యకర్తలు మరియు మా నాయకులు మా ఏరియట్ల గ్రామ ప్రజలు మరియు మా మండల ఏరిగట్ల నూతన మండల పరిధిలోని ఏడు గ్రామాల వారసుగా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి అవుతారైతే భారీ ఎత్తున ముఖ్యమంత్రి కావడం జరిగింది మరియు అధికార సుభ చేపట్టడం జరిగింది అందుకని మా ఏరట్ల గ్రామాన్ని దత్త తీసుకోవాలా మా ఏరట్ల గ్రామాన్ని ముందు వరుసలో డెవలప్ చేయాలని చెప్పేసి మరొకసారి చెప్తున్నాం ముఖ్య విషయం ఏంటంటే మునసుగా రీసెంట్గా మన రెడ్డి గారి సుగా వినతిపత్రం ఇవ్వడం జరిగింది మరియు మా సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుగా వినతిపత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇంకా మరియు మా రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడికి మా గ్రామానికి ముడుపు ఇ బాధ్యత ఉన్నదని మా కార్యకర్తలు మరియు మా గ్రామ ప్రజలు మరియు నేతలందరూ కోరుకున్నట్టు ఉన్నది మా మండల పార్టీ తరఫున మేము కోరుతున్నాము పేరు మోహన్ రెడ్డి మా నిజామాబాద్ జిల్లా బాలకొండ నియోజకవర్గం ఏరేట మండల కేంద్రం ఆనాడు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పాదయాత్రలో భాగంగా ఏరేట్లకు కార్నర్ బిల్డింగ్ కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది ఆ రోజు ఏరట్ల కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు భక్తి శ్రద్ధలతో వారు ముఖ్యమంత్రి కావాలని ఒకరి చెట్టుకు ఏకగ్రీవ తీర్మానంతో ముడుపు కట్టడం జరిగింది ఆ ప్రచారంలో భాగంగా గతంలో ఎన్టీఆర్ రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాను ఏరట విజు చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఇతనికి కూడా అసైన్మెంట్ వర్కౌట్ అవుతుందని మేము అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసి ముడుపు కట్టడం జరిగింది అందులో భాగంగానే వారు కారణ మీటింగ్లో పాల్గొని ప్రజా సమస్యల పట్ల లేవనెత్తారు అయితే తర్వాత కొద్ది రోజులకే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికయ్యారు ఒక చాలా సంతోషం ఈ మేము కట్టిన ముడుపుకు ఒక పారదర్శకత అనిపించింది ఇప్పుడు ఇకనైనా రేవంత్ రెడ్డి గారు మా ఊరికి వచ్చి ఊరిని గ్రామాన్ని దత్త తీసుకొని కట్టి ముడుపుని విడిచి విడిపించి మరోసారి ముఖ్యమంత్రి కావాలని మా ఏరట గ్రామ ప్రజల తరఫున కాంగ్రెస్ కార్యకర్తల తరఫున వారికి ముఖ్యమంత్రి కావాలని ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియాలని పార్టీతో కార్యకర్తల కూడా కోరుకున్నాం ఆత్సేహాద్ జోడో యాత్రలో భాగంగా పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు మన జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఏరగట గ్రామంలో కార్నర్ మీటింగ్ మేము కార్యకర్తలను అరేంజ్ చేస్తున్నప్పుడు ఆయనను వస్తున్నప్పుడే మా కార్యకర్తల మందరం ఒక మొక్కు మొక్కుకొని ముడుపు కట్టడం జరిగింది ఒక చెట్టుకి ఈరోజు ఆయన ఆ మొక్కు ఫలించి ముఖ్యమంత్రి హోదాలో మంచి పాలన అందిస్తున్నారు దానికి మేము సంతోషిస్తున్నాము అదేవిధంగా రేపు రాబో రోజులలో కూడా జిల్లా పర్యటనలు ఉన్నాయని తెలిసినందున ఆ మొక్కు ముడుపు విప్పే ముడుపు విప్పాలని దానికోసం మరోసారి రేవంత్ రెడ్డి గారు మా ఎరగట్ల గ్రామాన్ని సందర్శించాలని అదేవిధంగా మా ఎర్రగట్ల గ్రామము కొత్త మండలాల్లో భాగంగా ఒక మండలంగా ఏర్పడ్డది వచ్చిన తర్వాత మా కొత్త మండలాన్ని ఇంతకు ముందున్న మండలాలతో సమానంగా అభివృద్ధి పరిచే విధంగా మా యొక్క ఆ విన్నపాన్ని స్వీకరించి దాన్ని కూడా నెరవేర్చేది చేయాలని చెప్పి కోరుతూ ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి కాంగ్రెస్ పెద్దలు కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి విన్నవించాలని చెప్పి తెలియజేస్తారు అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఏరుగట్ల గ్రామాన్ని దత్తత తీసుకొని అనేక కార్యక్రమాలు చేపట్టి మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇంకో పది సంవత్సరాల పాటు ఆయన పాలన అందించాలని ఏరుగట్ల గ్రామ ప్రజల తరఫున కోరుతూ ఉంది